శ్రీ దొడ్డి కొమరయ్య వర్ధంతి, తెలంగాణ సాయుధ పోరాట జ్వాల. తెలంగాణ సాయుధ పోరాట చరిత్రలో ఒక ప్రకాశవంతమైన అధ్యాయం దొడ్డి కొమరయ్య. పంతొమ్మిది వందల నలభై ఆరు జులై నాలుగున నిజాం సర్కారు అతనిని అమరవీరుడిగా మార్చింది. ఈ రోజు ఆయన డెబ్బై ఎనిమిదో వర్ధంతి సందర్భంగా ఆయన త్యాగస్ఫూర్తిని స్మరించుకుందాం. కడవెండి సింహం. జనగామ జిల్లా దేవరుప్పుల మండలం కడవెండి గ్రామంలో పంతొమ్మిది వందల ఇరవై ఏడు ఏప్రిల్ మూడున జన్మించిన కొమరయ్య చిన్నతనంలోనే తన తండ్రిని కోల్పోయి కుటుంబ పోషణ భారం మోశాడు. పంతొమ్మిది వందల నలభై రెండులో కమ్యూనిస్టు పార్టీలో చేరి రైతాంగ సంఘం సభ్యుడిగా పేద రైతుల హక్కుల కోసం పోరాడాడు. భూమి, భుక్తి, విముక్తి నినాదంతో సాగిన తెలంగాణ సాయుధ పోరాటంలో కీలక పాత్ర పోషించాడు. అమరత్వం. పంతొమ్మిది వందల నలభై ఆరు జులై నాలుగున జనగాం సమీపంలోని నెల్లుట్ల గ్రామంలో జరిగిన పోలీసు కాల్పుల్లో కొమరయ్య అమరవీరుడయ్యాడు. ఆయన మరణం తెలంగాణ అంతటా తిరుగుబాటుకు దారితీసి సాయుధ పోరాట జ్వాలలను మరింత దృఢంగా మార్చింది. స్ఫూర్తి. దొడ్డి కొమరయ్య ధైర్యం, నిబద్ధత, త్యాగం నేటికీ తెలంగాణ యువతకు స్ఫూర్తినిస్తాయి. ఆయన సమాజసేవ, సామాజిక న్యాయం కోసం పోరాడే యువతకు ఆదర్శప్రాయుడు. వర్ధంతి వేడుకలు. ప్రతి సంవత్సరం జులై నాలుగున తెలంగాణ రాష్ట్రవ్యాప్తంగా దొడ్డి కొమరయ్య వర్ధంతి వేడుకలు ఘనంగా జరుగుతాయి. ఆయన స్మారక సమాధి వద్ద నివాళులు అర్పించడం, సభలు, సెమినార్లు నిర్వహించడం ద్వారా ఆయన త్యాగాలను స్మరించుకుంటారు. దొడ్డి కొమరయ్య కేవలం ఒక వ్యక్తి మాత్రమే కాదు, తెలంగాణ సాయుధ పోరాట స్ఫూర్తికి ప్రతీక. ఆయన త్యాగం మనల్ని ఎప్పటికీ స్ఫూర్తి పందిస్తుంది.